చెప్పండి. ఒక్క నిమిషం, నేను తర్వాత ప్రెస్ మీట్లో ఉన్నాను.
అటు అటు నాకు కాదు. అయిపోయింది, నాకు అయిపోయింది, నాకు అయిపోయింది.
నాకు కూడా
ప్రకాష్, ప్రకాష్, సలీం, సలీం.
కంచుకోటగా జగిత్యాల వల్ల ఉంది అంటే మరి అది జీవనన్ననే. మరి మాజీ మంత్రి జీవనన్న గారు, అలాగే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు విజయలక్ష్మి మేడం గారు, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ అతిరథ మహారథులందరికీ కూడా నమస్సులు. ముందుగా మనస్ఫూర్తిగా నందన్న గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ఇన్ని రోజులు మీరు వెనుక ఉండి చాలా నడిపించారు, మరి ఇప్పుడు ముందు ఉండి పార్టీని నడిపించి కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ ఇప్పుడు ఏదైతే ఒక వేవ్ కాంగ్రెస్కు ఉందో దాన్ని మనం కాపాడాల్సిన బాధ్యత మరి నందన్న పట్ల ఉంది అని చెప్పేసి భావిస్తున్నాను. మరి ఇవాళ అనతి కాలంలోనే మంత్రివర్యులు లక్ష్మణ గారు చాలా అద్భుతంగా పనిచేస్తూ మరి ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తూ ముఖ్యమంత్రి గారి దగ్గర మరి మన్నలను పొందుతూ తను ఏది అడిగినా కాదనకుండా చకచక మన ముఖ్యమంత్రి గారు చేస్తున్న ఈ తరుణంలో జగిత్యాల జిల్లాకి ఒక అదృష్టం మరి ఇప్పుడు ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇటు జీవనన్న, అటు అడ్లూరి లక్ష్మణన్న, మరి అట్లాగే మీ అందరికీ మరి ఒక పెద్ద దిక్కుగా ఇప్పుడు నియమించబడ్డ ఈ నందనన్న, ఈ ముగ్గురి త్రయంలో ఇప్పుడు ఏదైతే జూబ్లీ హిల్స్ మరి మొన్నటి విజయంతో ఇవాళ ఒక వే ఉందో దాన్ని మనం కాపాడుకుంటూ రాబోయే అన్ని ఎన్నికల్లో కూడా మరి కాంగ్రెస్ డంకా బజాయించాలని చెప్పేసి
హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ఇంతకుముందు ఉన్న లక్ష్మణన్న గారు డీసీసీగా ఎన్నో కార్యక్రమాలు ప్రతిపక్షంలో ఉండి ప్రతి కార్య ఏదో తెలంగాణలోనే మన జగిత్యాల అనేది ముందుంటుండే ధర్నాలు చేయడంలో, అదేవిధంగా ప్రభుత్వ ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు ఏదైనా మన జగిత్యాల ముందుంటుండే. ఇక ముందు కూడా నందన్న గారి ఆధ్వర్యంలో ముందుండాలని, ఏదైనా ఇప్పుడు మన గవర్నమెంట్ ఉంది కాబట్టి ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు ఉంటే మన జగిత్యాల నుంచే ముందుండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ నందన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీని ముందంజలో ఉంచాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. Thank you.
మన ప్రియతమ నాయకులు పెద్దలు మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారి నాయకత్వం లోపల నేను వారి అడుగుజాడల నలభై సంవత్సరాల సంది కార్యకర్తగా పనిచేయడం నేను మాత్రం గొప్ప గల్లెగరేసుకుని చెప్పగలుగుతాను. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన పెద్దలు మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, అట్లాగే మనకు ఏదైతే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో పోటీ పడి ఓడిపోవడం జరిగిందో పెద్దలు నరేందర్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరియు జిల్లా నుంచి వచ్చిన పలు మండలాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ నా శిరస్సు వంచి ప్రణామం చేసుకుంటున్నాను. ఇవాళ మన పెద్దలు జీవన్ రెడ్డి గారు పేరు అనౌన్స్ చేసిన నాడే నాకు క్లారిటీ వచ్చేసింది, ఎట్టి పరిస్థితుల్లో పదవి అనేది నాకే వస్తుందనే నన్ను పార్టీ మారే ఆలోచన లేదని చెప్పిన. ఒకనొక సందర్భంలో మన ప్రియతమ నాయకులు జీవన్ రెడ్డి గారు చెప్తే కూడా, అయ్యా నేను మీ కాంగ్రెస్ పార్టీలో ఉంటా అనుకోకుండా చనిపోతే నా శవాన్ని మీద కూడా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పమని చెప్పిన మనిషిని నేను. అంటే అక్కడ కమిట్మెంట్తో పనిచేస్తా తప్ప నాకు కమిట్మెంట్ లేకుండా పనిచేస్తుంది కాదు. ఏ కార్యకర్తకు అవసరం పడ్డా నేను రాత్రి ఒంటి గంటకు చేసినా ఫోన్లో వాడతా, రెండు గంటలు చేసినా ఫోన్. అత్యవసర పరిస్థితులలో మీ కార్య మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నేను అండగా ఉంటానని చెప్పి నా పైన పెట్టిన ఇంత పెద్ద బరువును మోస్తానో లేదు. దీనికి మన పెద్దలు జీవన్ రెడ్డి గారి సూచన మేరకు, అడ్లూరి లక్ష్మణ్ గారి సూచన మేరకు ప్రభుత్వం ఏదైతే మన సంక్షేమ పథకాలు పెడుతుందో ఆ సంక్షేమ పథకాలను వారి నాయకత్వాన్ని అవలంబించుకుంటూ వారు చెప్పిన సూచనల మేరకు కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి పథంలో తీసుకుపోతానని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ జిల్లా కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మన వేదికను ఉన్నటువంటి మన పెద్దలు జీవన్ రెడ్డి గారికి కానీ లక్ష్మణ్ కుమార్ గారిని పాదాభివందనాలు చేసుకుంటూ ముగిస్తున్నాను.
నూతనంగా నియమితులైనటువంటి మా మిత్రుడు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు రాజంగి నందన గారు అధ్యక్షులుగా నియమితులైనటువంటి ఒక సందర్భంగా వారిని అభినందించడానికి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు గౌరవ ప్రస్తుత జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, అట్లాగే రాష్ట్ర మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, మిత్రులు నరేందర్ రెడ్డి గారు, సమావేశంలో పాల్పంచుకుంటున్న వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, పాత్రికేయ సోదరులు, మా మిత్రులు, అభిమానులకు అందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, వాస్తవంగా గాజంగి నందనకు ఈరోజు నేనైతే ఈ పదవి అనేది దానికంటే బాధ్యత అని చెప్పంటాను. ఈ బాధ్యత లభించడం అనేది ఏదైతుందో ఇది ఒక కాంగ్రెస్ కార్యకర్తకు లభించినటువంటి గుర్తింపుగా నేను భావిస్తున్నాను చెప్పండి. వారితో నాకున్నటువంటి ఒక అనుబంధం నాలుగు దశాబ్దాలన్నా. ఈ నాలుగు దశాబ్దాల కాలంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు వారు ఒక సర్పంచ్ కానివ్వండి, మండల ప్రాదేశిక నియోజకవర్గ సభ్యుడు కానివ్వండి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు కానివ్వండి, అంటే ఏ హోదానే కాకుండా హోదాకు పరిమితం కాకుండా ఏదైతుందో ఇలా కాంగ్రెస్ పార్టీకి మార్గదర్శకులుగా వారు నిలబడటం, వారు ఏదైతుందో జగిత్యాలలో కాంగ్రెస్ పార్టీ ఇంత బలోపేతంగా ఉందని చెప్పని చెప్పడానికి నేను నిదర్శనంగా పేర్కొంటున్నాను చెప్పండి. ఇవాళ నందన గారి యొక్క అభ్యర్థిత్వం ఇది కేవలం జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక కార్యకర్తల అభిప్రాయం కాదన్న. ఇలా జగిత్యాల జిల్లా కేంద్రం కావడంతో ఏదైతుందో స్థానికంగా మేము అభిప్రాయాన్ని వ్యక్తం చేసినా కానీ ఆ అభిప్రాయాన్ని బలోపేతం చేసి ఇలా ప్రదేశ్ కాంగ్రెసే కానీ అఖిల భారత కాంగ్రెస్ ద్వారా దాని గుర్తింపు లభించబడే విధంగా మరి నందన గారికి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా మరి అవకాశం లభించిందంటే అది మా మిత్రుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి యొక్క చొరవ, వారు చూపెట్టినటువంటి ఒక కృషి అని చెప్పని చెప్పక తప్పదంటున్నాడు. ఇలా వారు ఏదైతుందో గతంలో వారు చేపట్టిన బాధ్యత, వారు దశాబ్ద కాలం ఏదైతుందో జగిత్యాల జిల్లాను కాంగ్రెస్ పార్టీని ఐక్యంగా నిలపడంలో ఏది ఏదైతుందో వారు చూపెట్టిన చొరవ అని చెప్పంటున్నాను. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం రావటం లోపల వారు చూపెట్టేటువంటి ఒక కృషి, వీళ్ళ వారి తదుపరి ఏదైతుందో వాస్తవం ఏదైతుందో వీళ్ళ వారు మంత్రిగా మనకు సేవలు అందిస్తున్నారని చెప్పండి. వారు మంత్రిగా మనకు సేవలు అందింపచేయడంతో వారి సేవలు మరింత విస్తరించబడబోతున్నటువంటి పరిస్థితులలో వారి స్థానంలో మనకు కొత్త జిల్లా అధ్యక్షుడు ఎంచుకున్నటువంటి ఒక అవకాశం వచ్చింది. అదర్వైజే వారే మనకి ఇంకో నాలుగు సంవత్సరాలు కొనసాగుతున్నాయి చెప్పండి. కానీ వారి బాధ్యతలు పెరిగిపోయినాయి కాబట్టి ఏదైతుందో వారి స్థానంలో మరి నూతనంగా ఏదైతుందో వాళ్ళ నందన గారు అయితే వారు బలహీన వర్గాలకు చెందినటువంటి ఒక నాయకత్వ అభ్యర్థిని కాదు. మరి నేనేమంటున్నా, ఆయనకుండే సమర్థత ఆయనకి అవకాశం కల్పించిందని చెప్పండి.
ఆయనకుండే సమర్థత ఆయనకి అవకాశం కల్పించింది. ఇది బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ ప్రాధాన్యత ఇస్తుంది. కానీ నందన గారికి లభించిన అవకాశం ఏదైతుందో కేవలం బలహీన వర్గాలకు లభించినట్టు ఒక ప్రాధాన్యతనే కాదు, ఒక క్రమశిక్షణ గల కాంగ్రెస్ కార్యకర్తగా ఆయన నుండి ఒక సమర్థత అనేది ఏదైతుందో ఇవాళ ఆయనను ఈ స్థానంలో నిలబెట్టిందని చెప్పంటాడు. ఆగు అని ఆగడని చెప్పంటాడు. వాడు ఎదురుగా ఉన్నాడు, వాడు ఎవడైనా మంచిగా అని చెప్పంటాడు. వాడు నేలు గిరిసి కొట్టేటట్టుగా నాయకత్వం నందన దగ్గర ఉందని చెప్పంటున్నాను. ఇప్పుడు ఆ మనిషిని చూడగానే ఎవడు అసలు ఎవడు నకిలీ గుర్తుపడతాడు. మనిషిని చూడగానే గుర్తుపడతాడు ఎవడు అసలు ఎవడు నకిలీ, ఎవడు అవకాశవాది, ఎవడు అవకాశవాది. ఇవాళ అధికారం ఉంది కాబట్టి అవకాశవాదులు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు, సన్నాయి నొక్కులు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నందన ముందర మీ ఆటలు సాగాయి, నందన ముందర మీ ఆటలు సాగాయి అని చెప్పి అంటున్నా. ఆయన మొత్తం అందరి చిట్టా ఉంది. నాలుగు దశాబ్దాలకి ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ కమిటెడ్ కార్యకర్త ఎవరు అనేటువంటి చిట్టా మొత్తం నందన దగ్గర ఉందని చెప్పి అంటున్నా. అవకాశవాదులు ఎవడైనా మంచిదే కాక జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ అని చెప్పి అంటున్నా. నందన గారి యొక్క నాయకత్వం, లక్ష్మణ్ గారి యొక్క తోడు ఇలా జగిత్యాల నియోజకవర్గం రాబోయే స్థానిక సంస్థలే కానీ సరే మొన్న ఎన్నిక ఏ విధంగా అయిందా, రేపు రాబోయే ఒక శాసనసభ కానీ పార్లమెంట్ కానీ ఏదైనా కానీ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడమే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అంతిమ లక్ష్యం అని చెప్పి పేర్కొంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై కాంగ్రెస్.
ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో కూడా పది సంవత్సరాలు కష్టమైన ఇబ్బంది అయినా అవమానాలైనా దిగమించి భుజాల మీద కాంగ్రెస్ జెండా పట్టుకొని మనందరం కష్టపడి ప్రజాపాలన తెచ్చుకొని ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకొని గౌరవ ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట గౌరవ పీసీసీ అధ్యక్షులు ఒక సామాన్య కార్యకర్త ఎన్ఏసీ నుంచి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రథసారిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ముఖ్యంగా రాష్ట్ర ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ మేడం, అమ్మవారు అంటే ఒక దీది అక్కగా అందరం ఆమె ఒక సామాన్యమైనటువంటి కార్యకర్త నుంచి ఈరోజు భారతదేశ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా మన రాష్ట్ర తెలంగాణ ఇన్ఛార్జ్గా ఉండి భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బలోపేతాన్ని జిల్లా స్థాయి నుంచి బలోపేతం చేయాలని చెప్పి రాహుల్ గాంధీ గారు ఏదైతే భారత్ జోడో పాదయాత్రలో భాగంగా జిస్కా హిస్సాదారి ఉస్కా భాగ్యదారి అని అన్ని వర్గాలకు సమన్యాయం జరగాలి, బలహీన వర్గాలకు కానీ దళితులకు కానీ బడుగు వర్గాలకు కానీ అన్ని వర్గాలకు కాంగ్రెస్ పార్టీ సమతుల్యం జరగాలని చెప్పి వారు కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు పాదయాత్ర చేస్తున్న సందర్భంలో పట వారి ఆలోచనని మీనాక్షి మేడం గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రథసారథి మరొకసారి మనం చేసుకుంటూ మన మనస్ఫూర్తిగా నందనకు నేను శుభాకాంక్షలు, నేను అభినందనలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో అందరినీ కలుపుకొని పెద్ద మనసుతోని ఏదైతే గురుతర బాధ్యత కాంగ్రెస్ పార్టీ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాన్ని కూడా గ్రాస్ లెవెల్లో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల లెవెల్లో ఫీడ్బ్యాక్తో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పార్టీ నడపాలి, కేంద్ర కేంద్రంలో పార్టీ నడపాలనే ఆలోచనతో రాహుల్ గాంధీ గారి మైండ్లో ఏముందంటే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల యొక్క ఆలోచన అభిప్రాయాల్ని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తీసుకోవాలి. రాకా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ గారి ఆలోచన విధానాన్ని ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారి ఆలోచన ఇన్ఛార్జిగా ఆ విధంగా పార్టీని ఈ విధంగా ఒక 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 లెవెల్ తీసుకుపెట్టడానికి, ఎందుకంటే నేను అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఒక సదస్సు జరిగితే జిల్లా కాంగ్రెస్ రాష్ట్రం తరఫున నేను రాహుల్ గాంధీ గారు నేను మాట్లాడినా. నా మాట్లాడే అవకాశం జగిత్యాల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నాకు అవకాశం వచ్చింది ఢిల్లీలో మన మన సంవత్సరాల క్రితం ఢిల్లీలో. అప్పుడు మాట్లాడినారు రాహుల్ గాంధీ గారు, గ్రాస్ లెవెల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి, రాబోయే కేంద్రంలో కూడా భారతదేశ ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీని చూడాలంటే మన గ్రాస్ లెవెల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిరంతరం ఉండాలనే విషయంలో కూడా అన్ని వర్గాలకు జిత్తా ఇష్టదారి ఇసుక భాగ్యదారి అని చెప్పి అందరికీ సమన్వయం చేసే విధంగా ఈరోజు ఈ యొక్క నిర్ణయం అమలు చేసే విషయంలో కూడా మనమందరం భవిష్యత్తులో ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీని రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పీసీసీ అధ్యక్షుడి నేతృత్వంలో పార్టీ బలోపేతాన్ని కష్టపడి పనిచేయాలని మనవి చేసుకుంటూ మరొకసారి మరి మరి అందరం కూడా అన్నదమ్ములాగా ముందుకెళ్దామని మనవి చేసుకుంటూ మా పాత్రికేయ మిత్రులకు కూడా మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా నిన్నటి వరకు నాకు సహకరించిన మా మిత్రులకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.